Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీమ్ ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Women trafficking. Pawan Kalyan గారు ఎలక్షన్కు ముందు అన్ని బహిరంగ సభల్లో కూడా వాలంటరీ వ్యవస్థ పైన ఒక నింద మోపుతూ దాదాపు ముప్పై రెండు వేల మంది మహిళలు హ్యూమన్ ట్రాఫికింగ్కు పాల్పడ్డారు, ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉందని చెప్పి ఎన్నో నిందారోపణలు చేయడం అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల జరిగిన పార్లమెంట్ సెషన్లో లావు శ్రీకృష్ణదేవరాయలు, పార్థసారథి అంటే వీరి కూటమికి సంబంధించిన వ్యక్తులే పార్లమెంట్లో ఈ ప్రస్తావన తీసుకొని రాగా సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ నుంచి ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలో ఏముందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ముప్పై రెండు వేల మంది కాదు, నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై మంది మిస్ అయ్యారు. వారిలో నలభై నాలుగు వేల ఎనభై మంది రికవరీ చేయబడ్డారు. కానీ కేవలం ఆరు వందల మందే మిస్సింగ్లో ఉన్నారు. అది కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ కాదు, జనరల్ మిస్సింగ్ అయ్యింది. అంటే కొద్దిమంది ఇళ్లలో చెప్పకుండా వెళ్ళిపోయి మ్యారేజ్లు చేసుకోవడం, కొద్దిమంది కేసులు పెట్టకపోవడం, కేసులు పెట్టినా ఒకవేళ ఇంటికి తిరిగి వచ్చినా కూడా వాళ్ళు వచ్చి మళ్ళీ కేసులు రిటర్న్ తీసుకోకపోవడం, ఇటువంటివన్నీ ఒక ఆరు వందల కేసులు అలాగే నిలబడి ఉన్నాయి. అంతవరకే తప్పితే ముప్పై రెండు వేలు, నలభై నాలుగు వేలు ఇవన్నీ అవాస్తవం. ఎఫ్ఐఆర్ కాబడింది నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మందిది. కానీ పవన్ కళ్యాణ్ గారు రికవరీ రేట్ చెప్పకుండా ఇంతమంది ముప్పై వేల చిల్లర మంది మిస్ అయ్యారంటే గ్రామానికి ఇద్దరు ముగ్గురు లెక్కను మిస్ అయినట్టు సమాచారం అందినట్టు అతను చెప్పుకోరావడంతో ప్రజల్లో ఒక్కసారి ఇది చాలా వైరల్ అయింది. అంతేకాకుండా వాలంటీర్ వ్యవస్థను ఒక విధంగా పవన్ కళ్యాణ్ నాశనం చేశాడని కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఒక్క ఒక నాణ్యానికి ఒకవైపే చూస్తాడా కానీ రెండో వైపు చూడకుండా మిడిమిడి జ్ఞానంతో ఇటువంటి పనులు చేసి ఎంతోమంది మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసిన పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా కూడా సెంట్రల్ హోమ్ మినిస్టర్ నుంచి నివేదిక ఇచ్చినా కూడా బీజేపీ కూటమిలో ఉన్నప్పటికీ ఇతను బీజేపీ నిస్వార్థంగా ఆ లిస్టు బయట పెట్టడంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్కు భారీ స్థాయిలో ఎదురు దెబ్బ తగిలిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇకనైనా పవన్ కళ్యాణ్ గారు తెలుసుకొని బయటకి వచ్చి ఇటు వాలంటీర్ వ్యవస్థకు కానీ ఇటు మోపిన అతను నిందకు కానీ బహిరంగ క్షమాపణ చెప్తే చాలా వరకు అతని పదవికి కానీ అతనికి కానీ గౌరవం ఉంటుందని చెప్పి చాలామంది విశ్లేషకులు కానీ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇటు సామాన్య ప్రజలు కానీ భావిస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఇకనైనా కూడా ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసి మహిళలపైన నిందలు వేయకుండా ఉంటే చాలా వరకు అతనికి గౌరవంగా ఉంటుందని, ఇదే క్రమంలో ఇటువంటి నిందలు మోపడం వల్ల మహిళా లోకానికే చాలా వరకు కలంకం అంటుకుంటుందని చెప్పి కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇకనైనా పవన్ కళ్యాణ్ గారు కళ్ళు తెరిచి వెంటనే బహిరంగ వచ్చి నేను వినడం, వాళ్ళు చెప్పడం, సెంట్రల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇంతమంది మిస్ అయ్యారని చెప్పారు, కానీ ఇంత రికవరీ జరగలేదని చెప్పి జరిగిందని చెప్పి వాళ్ళు నాకు చెప్పకపోవడం, నేను పూర్తిగా వినకపోవడం కూడా నాదే తప్పని చెప్పి బహిరంగ క్షమాపణ చెప్తే చాలా వరకు బాగుంటుందని చెప్పి వాలంటీర్ వ్యవస్థ కూడా భావిస్తూ ఉన్నారు.